సరే వస్తున్నా నాకు. ఏమైంటది, వీడు ఎంత సీరియస్ అవుతున్నాడు? ఏమైందిరా? ఏమైంది అసలు? ఫోన్లో అంత సీరియస్ అయ్యో, ఏమైంది అసలు?
వచ్చావా?
వాడు చూస్తే వాడు అలా కూర్చొని ఉన్నాడు, మీరు చూస్తే ఇంత ఎమోషనల్గా ఉన్నారు. ఏమైందిరా చెప్పండి.
అన్నీ తెలిసి కూడా బాగా చేస్తారు Sudheeruuuuu.
నేను యాక్ట్ చేయడం ఏంట్రా? సరే అదంతా పక్కన పెట్టి కానీ మన ఇద్దరు అది లేరి.
పవన్ గడి పిరుకోవడానికి ముందే తెలుసు కదరా. నిన్న రాత్రి నువ్వు చేసిన దూల పనికి పొద్దునే శివమాల వేయడానికి వెళ్ళిపోయాడు.
పవన్ గడు సినిమాలు వేసాడా? సరే పవన్ గడు సినిమాలు వేసాడు ఓకే, మరి మన నానిగడేడి?
నానిగాడు నీకు ఎక్కడున్నాడో తెలియదారా?
నానిగడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలిస్తే మిమ్మల్ని ఎందుకు అడుగుతాను రా?
బాగా యాక్ట్ చేస్తున్నారు Sudheeruuuuu.
ఏం జరిగింది వాడికి చెప్తేనే కదా నాకు తెలుస్తుంది.
నానిగాడు మనలో లేట్రా.
ఏం మాట్లాడుతున్నారు సురేష్? ఆ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నానిగడికి ఏమైంది?
నానిగాడు చనిపోయాడురా.
రే నాని, అరే నాని, ఆ!